Hi hello welcome to G R T V. Buddha Bhavan లో మహిళా కమిషన్ చైర్పర్సన్ లేకపోవడంతో సెక్రటరీకి ఫిర్యాదు లేఖను అందజేసిన బీఆర్ఎస్ మహిళా నేతలు. ఈ సందర్భంగా మాజీ మంత్రి ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి మీడియాతో మాట్లాడుతూ మహిళా మంత్రులు మంత్రులు మహిళా అధికారులను ఇంటికి పిలిపించుకొని సమీక్షలు చేస్తారని, మహిళా అధికారులు ఇబ్బందులు పెడుతున్నారని వార్తలు వస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ మహిళా కార్యకర్తలను, ఎమ్మెల్యేలను, అధికారులను, ఎమ్మెల్యేలను, మంత్రులను అగౌరవపరుస్తున్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఇందిరమ్మ రాజ్యం వస్తుందని అన్నారు. మహిళలను అవమానించడమే ఇదేనా ఇందిరమ్మ రాజ్యం అని అడుగుతున్నామని సునీత లక్ష్మారెడ్డి అన్నారు. మహిళా అధికారులను మంత్రులు ఇంటికి పిలిపించుకొని రివ్యూ చేశారని వచ్చిన వార్తలపై వివరణ చేపట్టాలని మహిళా కమిషన్ కు ఫిర్యాదు చేశాం. గత ప్రభుత్వంలో సిఎస్ శాంతికుమారి ఉన్నత పదవి కట్టబెట్టాం. కానీ ప్రభుత్వం అనేక విధాల మహిళా అధికారులను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మహిళా ప్రజా ప్రతినిధులపై కూడా గౌరవం లేకుండా మాట్లాడుతున్నారని మండిపడ్డారు మాజీ మంత్రి ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి.
అని చెప్పేసి మేము స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మరి కంటిన్యూస్ గా మహిళా అధికారులను అనుకోండి, ఒక కార్యకర్త నుంచి మహిళా కార్యకర్త నుంచి ప్రజాప్రతినిధులు అనుకోండి, ఐఏఎస్ ఆఫీసర్స్ అనుకోండి, ఐపీఎస్ ఆఫీసర్స్ అనుకోండి, అదేవిధంగా ఎమ్మెల్యేలను అనుకోండి, ఎంపీలను అనుకోండి, లేదంటే మంత్రులను అనుకోండి, మరి వారి యొక్క గౌరవానికి భంగం కలిగే విధంగా, వారిని అవమానపరిచే విధంగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇందిరమ్మ రాజ్యం తెస్తామని చెప్పేసి ప్రగల్భాలు పలికింది ఈ యొక్క కాంగ్రెస్ పెద్దలందరూ కూడా. అంటే ఈ విధంగా మహిళల్ని మనస్తాపానికి గురి చేసి మరి అవమానపరచడమే ఇందిరమ్మ రాజ్యమా అని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. మరి మహిళల పైన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు చేపడుతుంది అని చెప్పేసి స్పష్టంగా చెప్పొచ్చు. నేను నిన్న ఏదైతే ఆంధ్రజ్యోతిలో మనకు సంబంధించి ఏదైతే మరి ఈ యొక్క తలంటిన రేవంత్ మరి అదేవిధంగా మంత్రుల షాక్ అనే శీర్షిక రాయడం జరిగిందో, ఆ శీర్షికలో భాగంగా మరి దాంట్లో క్లియర్ గా చెప్పడం జరిగింది ఏంటంటే మహిళా అధికారులను మంత్రుల ఇంటికి పిలిపించుకొని రివ్యూ చేస్తా ఉన్నారు, ఇది ఆక్షేపణీయం అని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి దీనిలో నిజానిజాలు తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. దానిపైన ఎంక్వైరీ వేయండి, ఎంక్వైరీ చేసి నిజంగా అటువంటిది ఏదైనా ఉంటే దానిపైన యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి మేము ఈరోజు ఉమెన్ కమిషన్ ని మరి అడుగుతూ రావడం జరిగింది. ఎందుకంటే గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో మహిళా అధికారులకు మంచి స్వేచ్ఛ వాతావరణాన్ని కల్పించి స్వతంత్రంగా వ్యవహరించేటువంటి పరిస్థితిని ఆ రోజు కల్పించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో మరి అత్యుత్తమమైనటువంటి ఏదైతే సిఎస్ పోస్ట్ ఉందో మరి శాంతి కుమారి గారికి అంటే మహిళా ఆ అధికారికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సీఎంఓలో కూడా ఒక మంచి నిక్కాసైనటువంటి నిజాయితీ గలటువంటి ఒక ఆఫీసర్ ని సీఎంఓలో వేసుకోవడం జరిగింది. అదే ఆఫీసర్స్ ని మరి ఈ ప్రభుత్వం వచ్చినాక ఎన్ని విధాలుగా ఇబ్బంది పెట్టిందో మనం స్పష్టంగా చూడడం జరిగింది. ఈ విధంగా ఏంటంటే వార్తలో ప్రచురితమైనటువంటి విషయాన్ని అనవసరంగా ప్రజల్లో చర్చనీయాంశంగా మార్చడం జరిగింది. మరి దీని ద్వారా ఏంటంటే పనిచేసేటువంటి అధికారులకు మరి ఇబ్బందికైనటువంటి పరిస్థితి, అనేక సందేహాలకు తావిచ్చినటువంటి పరిస్థితి వస్తా ఉంది. వారు మరి పనిచేసేటువంటి పరిస్థితి లేదు. వారి యొక్క రాజకీయ ప్రయోజనాల కోసం మహిళల్ని రాజకీయంగా మరి ఇబ్బంది పెట్టేటువంటి విధంగా వారు అంటే వారికి యొక్క ఆ ఒత్తిళ్లు గురయ్యే విధంగా, రాజకీయ ఒత్తిళ్లకు గురయ్యే విధంగా మరి కార్యక్రమాలు చేసినట్టుగా అనిపిస్తా ఉంది. ఎందుకంటే యథా రాజా యథా తథా ప్రజ అన్నట్టుగా గౌరవ ముఖ్యమంత్రి గారికి మరి మహిళా ప్రజా ప్రతినిధుల పైన కూడా మరి కరెక్ట్ ఒక ఇది లేకుండా మాట్లాడడం జరుగుతా ఉంది, గౌరవం లేకుండా మాట్లాడడం జరుగుతా ఉంది. నిన్న మొన్న జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ మనం కనుక చూసుకున్నట్టయితే మరి మహిళా మంత్రి, బీసీ మంత్రి కూతురు మరి చెప్పడం జరిగింది ఏంటంటే, మా అమ్మ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళాలంటేనే భయపడేటువంటి పరిస్థితి వస్తా ఉంది, ఆ విధంగా భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు ముఖ్యమంత్రి గారిని స్వయంగా చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు మరి అదే విధంగా అసెంబ్లీలో, ఎందుకంటే మన కొన్ని ఇన్సిడెంట్స్ ఏదైతే ప్రజల యొక్క అభిప్రాయాలను మరి ప్రచురితం చేసిన సోషల్ మీడియాలో ప్రచురితం చేసేటువంటి వారిపైన కూడా మరి బట్టలు మహిళా జర్నలిస్టులను కూడా చూడకుండా బట్టలు ఇప్పి కొడతామని చెప్పేసి మరి మాట్లాడినటువంటి సందర్భాన్ని కూడా నేను ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. అదేవిధంగా తన్వి గారిని, అదేవిధంగా రేవతి గారి పైన కూడా మరి కేసులు పెట్టి జైలుకు పంపించినటువంటి సందర్భాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. మహిళా రైతులు మరి లైన్ లో నిల్చొని యూరో కోసం నిల్చుంటే సినిమా టికెట్ల కోసం నిల్చున్నట్టుగా నిల్చున్నారని చెప్పేసి అక్కడ కూడా అవమానానికి గురి చేసినటువంటి పరిస్థితి. మరి అదే విధంగా కొత్తగూడానికి సంబంధించి మరి ఈళ్ళ వెండి అని చెప్పేసి గ్రామంలో గిరిజన మహిళను వివస్త్రం చేసుకుంటున్నటువంటి పరిస్థితిని కూడా మనం చూడడం జరిగింది. అదే విధంగా నిన్న మొన్న జరిగినటువంటి ఇన్సిడెంట్ మరి ఢిల్లీలో ఏదైతే సిపిఆర్ఓగా పనిచేసినటువంటి హర్ష భార్గవి అని చెప్పేసి మరి ఒక మహిళా అధికారిని మరి కనీసం ముఖ్యమంత్రి గారిని కూడా కలవనీయకుండా నువ్వెవరో తెలియదు ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటే మరి ఏడుస్తూ మరి మాట్లాడినటువంటి వీడియోలు కూడా బయటకు వచ్చినటువంటి సందర్భం మనం గమనిస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకు ఇచ్చినటువంటి మాటలు ఒక్కటి కూడా నిలబెట్టుకోలేదు. మరి మహిళల్ని కోటీశ్వరులు చేస్తామని చెప్పేసి అంటున్నటువంటి ముఖ్యమంత్రి గారు మరి కనీసం కోటీశ్వరులు చేయకపోయినా పర్వాలేదు, కానీ వారి హక్కులకు భంగం కలిగే విధంగా మరి ప్రవర్తించొద్దు.
మీరు కానీ, మీ మంత్రులు కానీ, మీ ప్రజాప్రతినిధులు కానీ మరి అధికారులపైన ఒత్తిడి తేవద్దు. అదేవిధంగా స్వేచ్ఛ వాతావరణంలో వారు పనిచేసుకునే విధంగా మరి అవకాశాన్ని కల్పించాలని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. నిన్న మొన్న వర్షిణి అనే గురుకులాల్లో మనం చూస్తా ఉన్నాం ఎన్ని సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. నిన్న మొన్న ఒక కరీంనగర్లో ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుని చనిపోయింది. అక్కడ ప్రిన్సిపల్ యొక్క ఒత్తిడి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. నేను వర్షిణి అని చెప్పేసి అమ్మాయి చనిపోతే ట్రాక్టర్లో గురుకులానికి సంబంధించినటువంటి ఒక స్టూడెంట్ చనిపోతే మరి ఆమె ట్రాక్టర్లో తీసుకుపోయేటువంటి పరిస్థితి, దాన్ని మనం తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం. అంటే మహిళల్ని మహిళలుగా చూడడమే మర్చిపోయినరా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. మహిళా ప్రతినిధుల కింద పనిచేసినటువంటి మీరు మరి ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల్ని మీరు మహిళలుగా ఎందుకు గుర్తిస్తలేరు? వారికి మరి ఏ విధంగా గౌరవించాలో గౌరవించలేకపోతా ఉన్నారని చెప్పేసి మేము బాధపడతా ఉన్నాం. కాబట్టి వారికి ఇస్తామని, మహిళలకు ఇస్తామన్న, ఆడపిల్లలకు ముఖ్యంగా మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, గ్యాస్ సబ్సిడీ ఇస్తామన్నారు, మరి అదేవిధంగా మహిళా విద్యార్థులకు స్కూటీలు ఇస్తామన్నారు, అదేవిధంగా కేసీఆర్ కిట్, కేసీఆర్ కిట్ అంటే మానవాళి కూడా వేస్తామన్నారు, అది మదర్ అండ్ చైల్డ్ కిట్ అన్నారు. మదర్ అండ్ చైల్డ్ కిట్ బంద్ చేసింది. పదమూడు వేలు మహిళలు పుడితే, ఆడపిల్లలు పుడితే ఇచ్చేటువంటి పథకాన్ని మానేసేయడం జరిగింది. అదేవిధంగా ఈ విధంగా చూసుకున్నట్టయితే మరి కళ్యాణ లక్ష్మికి సంబంధించి, షాద్ రూపాయలకు సంబంధించి మరి ఒక తులం బంగారం ఇస్తామన్నారు, అది కూడా ఇవ్వలేదు. మరి ఈ విధంగా కంటిన్యూస్ గా ఏంటంటే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా తుంగలో తొక్కి మహిళలను స్వేచ్ఛగా బతికేటువంటి పరిస్థితి లేకుండా భద్రత కరువయ్యే విధంగా చేసినటువంటి వీరి యొక్క కాంగ్రెస్ పార్టీ యొక్క విధానాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ మహిళా అధికారులను మరి ఇంటికి పిలవకుండా మరి అదే విధంగా వారు స్వేచ్ఛగా పనిచేసేటువంటి వాతావరణాన్ని కల్పించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. మరి ఇది పునరావృతం అవుతా ఉంది కాబట్టి మళ్ళీ ఈ రోజు నేను విమెన్ కమిషన్ ని అప్రోచ్ అయ్యి మీరు స్వచ్ఛందంగా మీరు తీసుకోండి, మహిళా అధికారులు కూడా పాష్ కమిటీ ఉంటది, ఆ కమిటీని ఏర్పాటు చేయండి, ఆ కమిటీ ఆధ్వర్యంలో వరకు రక్షణ కల్పించండి అని చెప్పేసి మేము చెప్తాం.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.